Hi friends, welcome back to my channel. Morning పుట్టోనికి వడలు ఇద్దామని చెప్పేసి కలిపి పెట్టిన పిండి అయితే ఏమైందంటే వడలు వేయడానికి అస్సలు రాలేదు, పిండి కొంచెం లూజ్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి మనం చిన్న చిన్న బోండాల టైప్ అయితే వేసి ఆయనకు పంపించినాను. పంపించిన తర్వాత కొంచెం పిండి అయితే మిగులుతుంది కదా, అయితే మిగిలిన పిండితోని నేను ఏం చేసినానంటే ఫస్ట్ ఇట్లా మన చిన్న చిన్న అదే బోండాల టైపే నేను కూడా వేసినాను. అయితే నాకు ఒక థాట్ వచ్చింది, ఏంటిదంటే కొంచెం పిండి పక్కకు తీసి ఒక 2-3 వడలు అయ్యేంత పిండి పక్కకు తీసి దాంట్లో కొంచెం మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా కలిపి వేద్దామని చెప్పేసి అయితే అనుకుని వేసినాను. కానీ కలిపినాక నాకు ఏమనిపించింది అంటే అది ఉప్మా రవ్వ అర్థం కాలేదు, ఇడ్లీ రవ్వ అర్థం కాలేదు. ఇంకా 3-4 వడల్ని పక్కన పెట్టేసి మొత్తం మన పునుగుల టైప్ ఉన్నాయి కదా వాటిని చికెన్ కర్రీలో అయితే పెట్టుకొని తిన్నాను. నాకైతే టేస్ట్ సూపర్ నచ్చింది అసలు నిజంగా. కానీ వడలు ఇంకా చికెన్ కాంబినేషన్ అయితే అసలు అదిరిపోతాయి కదా, ఆ కాంబినేషన్లో ట్రై చేయాలని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా వడలాగానే కాకుండా దీనిలాగానైనా బాగానే ఉన్నాయి, కానీ దాంతో అయితే ఇంకా చాలా మంచి కాంబినేషన్ కాబట్టి బాగుండునేమో అనిపించింది నాకు. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందా ఒక్క లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.